Welcome to our channel. అరవై ఎనిమిది ఏళ్ల తర్వాత అరుదైన రాజయోగం ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. జ్యేష్ఠ మాసం సాధారణంగా విష్ణు భగవానుడికి ఎంతో ప్రీతికరమని చెప్తారు. ఈ మాసంలో చాలా అతి అరుదైన యోగాలు ఏర్పడుతుంది. దీని ప్రభావం ద్వాదశ రాశుల వారిపైన ఉంటూ ఉంటుంది. జ్యేష్ఠ మాసంలో వివాహాది శుభకార్యాలు ఎక్కువగా ఉండవు. ముఖ్యంగా ఈ నెలలో ఎక్కువగా దేవత ఆరాధనలు, శాంతులు, పూజలు నిర్వహిస్తారు. అయితే ప్రస్తుతము ఈ మాసంలో శనివారం రోజు అంటే జూన్ పద్నాలుగున అత్యంత అరుదైన యోగం ఏర్పడింది. ఈరోజు ముఖ్యంగా జ్యోతిష శాస్త్రంలో లక్ష్మీనారాయణ యోగము ఎఫెక్ట్ అనేది అత్యంత శక్తివంతంగా చెప్తారు. ముఖ్యంగా ఈ రోజున ఒకవైపు విష్ణు భగవానికి ఇష్టమైన శనివారంతో పాటు శ్రావణ నక్షత్రం కూడా కలిసి రావటం అత్యంత అరుదైనగా పండితులు చెప్తున్నారు. ఈ గడియలోనే అరవై ఎనిమిది ఏళ్ల తర్వాత లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. ఈ క్రమంలో ఈ యొక్క యోగంతో విష్ణుమూర్తి శనీశ్వరుడి ఆలయాలు సందర్శించి పూజలు చేయించుకుంటూ గొప్ప యోగాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ యొక్క యోగం ప్రభావం వల్ల ఏళ్ళనాటి అర్ధాష్టమ షాడశతి ప్రభావంతో బాధపడుతున్న వారు శనికి శైలాభిషేకం, నల్ల నువ్వుల దానం, శునకాల్లో నల్ల చీమలకు ఆహారం పెడితే వారికి ఉన్న దోషాలన్నీ పోతాయని చెప్తారు. కొన్ని రాశుల వారి జాక్పాట్ కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కన్యా రాశి వారికి. ఈ రాశి వారికి సడన్గా కోర్టు కేసుల విజయాలు సాధించి కోట్లాది రూపాయలు సొంతం చేసుకుంటారు. విదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో రాణిస్తారు. భారీగా భూములను కొనుగోలు చేస్తారు. చేపట్టిన ప్రతి పనులను విజయం వేరిదే. వృషభ రాశి వారికి కోరుకున్న అమ్మాయితో పెళ్లి జరుగుతుంది. సంఘాల్లో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. రాదనుకున్న డబ్బులు చేతికందుతాయి. మీరు ఆస్తులు సంపాదిస్తారు. రాజకీయాల్లో కూడా రాణిస్తారు. సంతానం నుంచి శుభవార్తలు వింటారు. లాటరీలు కలిగే అవకాశం కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉంది. తులారాశివారు. ఈ రాశి వారి కరు యొక్క యోగం విశేషమైన ఫలితాలను ఇవ్వబోతుంది. ఈ మూడు రాశుల వారికి కూడా విశేషంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.